హలో అండి, నమస్తే. మా లక్కీ అయితే రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఆ రోజు వచ్చేసి మండే అండి. ఇంకా మండే కాబట్టి ముందు రోజు 2 రోజులు సెలవు వచ్చింది కదా, అందుకు కొంచెం డల్గా వెళ్తున్నాడు అనమాట. వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తున్నాడు స్కూల్కి అయితే. ఇంకా నాకైతే ఫుల్గా పని ఉందండి ఆ రోజు. ఏమంటే ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది, అందులో ఇంకా 4 డేస్ ఉంటే వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది అన్నట్లుగా ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసుకోవాలి కదా, బూజులు తుడుపుకోవాలి, మొత్తం అన్నీ దించేసి మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకా మా లక్కీ అలా స్కూల్కి వెళ్ళిపోతూనే నా పని స్టార్ట్ చేసుకోవాలి, ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి. ముందైతే మా ఆయన ఫ్యాన్ తుడ్చమని చెప్పాను. ఏమంటే ముందు మా ఆయన ఫ్యాన్ తుడిచేసాడంటే ఆ బూజు అంతా కింద పడుతుంది కదండి, మళ్ళీ అన్ని దాంట్ల మీద పడుతుంది, అవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవాలన్నట్టు ఫ్యాన్ తుడిచామంటే కిందివన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు. అందుకే ముందైతే మా ఆయన ఫ్యాన్ తుడ్చమని చెప్పాను. అందులో మా ఆయనకు ఆఫీస్ ఉంది కదా, ఫుల్ మీటింగ్స్ ఉన్నాయంటే అదొక క్లీన్ చేయమని చెప్పాను, హెల్ప్ చేయమని చెప్పాను. మా ఆయన అయితే అది హెల్ప్ చేశారు. తర్వాత అయితే నేను ముందు ఇది క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. ఇవన్నీ బొమ్మలు తీసేసి ఫ్రిడ్జ్ పైన, టీవీ పైన, ఇంకా అల్మార పైన అవన్నీ క్లీన్ చేసుకుంటే తర్వాత కిచెన్లోకి వెళ్ళిపోవచ్చులే అనుకున్నాను. నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటూనే ఉంటానండి, ఈ బూజులన్నీ తుడుపుకుంటూనే ఉంటాను. ఇంకా ఏమంటే ఇది ఇంకా ఫ్రిడ్జ్ ఉందనుకోండి, ఫ్రిడ్జ్ పైన ఈ బొమ్మలు అయితే మా ఆయన అయితే నెలకు ఒకసారి ఆ ఫ్రిడ్జ్ బటన్ ప్రెస్ చేస్తూ ఉంటాడు అనమాట. ఎందుకంటే లోపల ఐస్ ఎక్కువ ఉంటుందంట. మా ఆయన అయితే బటన్ ప్రెస్ చేస్తూ ఉంటాడు. అది ఐస్ అంతా కరిగి ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఇల్లు అన్నీ నీళ్ళు వచ్చేస్తాయి. మళ్ళీ ఇల్లు అంతా కాదులేండి, ఫ్రిడ్జ్ కింద అది టీవీ కింద అవన్నీ నీళ్ళు వచ్చేస్తాయి. మళ్ళీ ఇవన్నీ తీసి బొమ్మలన్నీ తీసి ఇవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ దానిపైన పెట్టేస్తాను. అప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటూ ఉంటాను, ఈ బొమ్మలు క్లీన్ చేస్తూ ఉంటాను. ఒక్కోసారి బొమ్మలను అయితే వాషింగ్ మిషన్లో కూడా వేస్తూ ఉంటానండి. ఈ బొమ్మలు వాషింగ్ మిషన్లో వేసినా కొన్ని ఏం కావన్నమాట, అన్నీ వేయను, కొన్ని మాత్రమే వేస్తానన్నమాట. అవి వేస్తే కొంచెం చాలా నీట్గా వచ్చేస్తాయండి, కొత్త బొమ్మల్లాగా అయిపోతాయి. అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటాను. మా ఇంట్లో అయితే ఒక పెద్ద బొమ్మ ఉందండి, టెడ్డీ బేర్ బొమ్మ. అది కూడా వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాము, అప్పుడప్పుడు వేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు అంటే సంవత్సరానికి 2 సార్లు అలా వేస్తూ ఉంటాం వాషింగ్ మిషన్లో. ఏమంటే అది కొంచెం దుమ్ము పడుతూ ఉంటుంది కదా, అది బయట ఎక్కువ ఉంటుంది కాబట్టి, అంటే మనం బయట కుర్చీలోనే పెడుతూ ఉంటాం కదా, అందుకే దుమ్ము ఎక్కువ పడుతూ ఉంటుంది. బాగా అసలు చాలా నీట్గా వచ్చేస్తుంది అండి, దానిపైన డస్ట్ అంతా పోయి కొత్త దానిలాగా వచ్చేస్తుంది అనమాట ఆ బొమ్మ కూడా. ఇంకా ఈ ఫ్రిడ్జ్ పైన, అల్మారా పైన అన్నీ ఒకేసారి బొమ్మలు తీస్తామంటే మళ్ళీ కన్ఫ్యూజన్ అయిపోతుంది అన్నట్లు అన్నీ ఒకేసారి ముందు వేసుకున్నాం అనుకోండి, ఏదో పెద్ద పని ఉన్నట్లు ఫీల్ అయిపోతూ ఉంటాం కదా. అందుకే అలా కాకుండా ముందైతే ఫ్రిడ్జ్ పైన, టీవీ పైన బొమ్మలు తీసి అవి తుడిచేసాను. తర్వాత అని సర్దేశాను అనమాట. ముందు సర్దేశాను, తర్వాత అల్మారా పైన తీద్దాంలే అన్నట్లు ముందైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను. చాలా నీట్గా ఉంది కదా చూసేదానికండి అవన్నీ. ఆ బొమ్మలు సెట్ చేయడానికి చాలా కష్టం అన్నమాట. ఒకటి పక్కన పెట్టామంటే మిగతా అన్నీ కింద పడుతూ ఉంటాయి, చాలా కష్టం అది. ఇక్కడ చూస్తున్నారా మా ఇంట్లో ఫిష్లు అండి. మా ఆయన అయితే ఒక్కొక్క ఫిష్ని ఒక్కొక్క డబ్బాలు వేసి పెట్టాడనమాట. ఏమంటే అవి కొట్టుకుంటాయంట, ఫైటింగ్ చేస్తాయంట, లేదంటే ఒకే దాంట్లో ఉంటే అన్నట్టు ఒక్కో దాంట్లో ఒకటి వేసి పెట్టాడు. దీనికైతే దీని డ్యూటీ అంతా మా ఆయనదే అండి. దీనికి ఫుడ్ వేసేది, నైట్ లైట్, దానికి లైట్ పెట్టేది, అదంతా మా ఆయనదే అనమాట డ్యూటీ దీనిది. ఒక పక్క అయితే వంట చేస్తున్నాను, ఒక పక్క అయితే సర్దుకుంటూ ఉన్నాను. ఈరోజు వంట అయితే పెద్దగా ఏం పెట్టుకోలేదండి. ఈరోజు వంట వచ్చేసి బెండకాయ పుల్లగూర, ఊరికే అన్నం ఒకటే పెట్టాను అంతే. ఇంకా పప్పు చేద్దామంటే రోజు పప్పే అన్నట్లు పప్పు ఏం చేయలేదన్నమాట. బెండకాయ పుల్లగూర ఒకటి చేశాను. అదైతే మా లక్కీ కూడా బాగానే తింటాడు కొంచెం, అందుకే అది చేశాను అనమాట. సగం cleaning అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత అన్నం టైం కూడా అయిందనమాట. ఇంకా సరే అన్నం తిందాంలే అని కూర్చున్నాము. చెప్పాను కదా బెండకాయ పుల్లగూర అన్నమే చేశానని చెప్పి. దాంట్లో కొన్ని కరాలు ఉన్నాయి, అవి వేసుకొని తింటున్నాము. ఇంకా మా లక్కీ కూడా స్కూల్ నుంచి వచ్చేసాడండి. వాడు కూడా కూర్చున్నాడు అనమాట తినేదానికి.
నాకు క్యాండీ తిని దాంట్లో పెట్టు టీవీలో.
ఫస్ట్ ఇట్లా వంగు.
క్యాండీ తిని పెట్టు.
క్యాండీ తినేదంటే ఏది?
కోతి.
ఇదే డయానా? ఇదా? ఏది క్యాండీ? ఇదేనా కోతి?
ఆట్రివిన్ అడ్వాన్స్ ನ ಕೇವಲ ಒಂದು ಸ್ಪ್ರೇ ಮುಚ್ಚಿದ ಮೂಗಿನಿಂದ ನೀಡುತ್ತೆ ತ್ವರಿತ ಪರಿಹಾರ.
వంగు
ಇಷ್ಟು ಈಸಿ. ಸ್ಮಾರ್ಟ್ ಆಗಿರಿ, ಆಟ್ರಿವಿನ್ ಉಪಯೋಗಿಸಿ.
అంతే. ఈ చేయి కింద పెట్టద్దు. ఇప్పుడు నాక్కో, చేతులు నాక్కో. అది నాక్కో అంతా.
దేవుడా, ఓకేనా? చెయ్యి.
ఈ వేలు కాలేదంట. మళ్ళీ బాగా తీసుకో, అన్నం తీసుకొని తిను నువ్వే. ఇట్లా తీసుకో చూడు, ఇట్లా తీసుకొని ఇట్లా పక్కకు దొబ్బు, దాన్ని ఇట్లా తీసుకో, ఇట్లా తినే. పెద్ద నోరు తెరిచి లోపల పెట్టుకో.
చూద్దాం, తినాను సార్, తీసుకొని తిను,
పక్కన తీసుకో అన్నం. చూడు అంతా ఇట్లా ఉంది కదా,
ఇది కూడా తింటా.
తిను.
అన్నం తీసుకో. ఫస్ట్ వంగు, చేత్తో తీసుకొని వంగు.
వంగు. చెయ్యి కింద పెట్టద్దు, ఆ చెయ్యి తీసుకో పైకి. వంగు, అన్ని వేలు పెట్టాలా. అట్లా తింటే కడుపు నిండుతుంది. చేతులకు ఉండేది ఇదిలిచ్చుకో.
చూడు, నువ్వు అంతకు నువ్వే తింటే అంటే ఫాస్ట్గా తినేస్తాండావు.
చేతులు పెట్టింది నువ్వే. చూడు, ఈ చేతితో ప్లేట్ పట్టుకో ఇట్లా. ఇంకా కలుపు. Mixing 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 mixing.
Mixing mixing mixing.
ఇక్కడ చూస్తే మీకు అర్థమైంటుంది. మా లక్కీకి అయితే వాళ్ళ నాన్న నేర్పిస్తున్నాడు అనమాట ఎలా తినాలో అని చెప్పి. వాడంతకు వాడే తినాలని మా ప్లాన్ అనమాట అండి. ఎందుకంటే వాడు పెద్ద అయిపోతున్నాడు కదా, వాడంతకు వాడే తిన్నాడు అనుకోండి చాలా ఫాస్ట్గా తినేస్తాడు, త్వరగా నమిలేస్తాడు, మింగేస్తాడు కదా. మేము తినిపించామనుకోండి ఎంతసేపు నోట్లో పెట్టుకుంటాడంటే అంతసేపు పెట్టుకుంటాడు, నములుతూనే ఉంటాడు, నములుతూనే ఉంటాడు. వాడంతకు వాడే చేత్తో తినాలనేది మేము అనుకుంటున్నాము. ఏమంటే వాడు చాలా నీట్నెస్ అని చెప్పాను కదా, చేతికి ఏం కాకూడదు అన్నట్లు. మా ఆయన అయితే ఒక ప్లాన్ వేసాడు అనమాట. మా లక్కీతో చెప్పాడు, చేత్తో తినకుంటే దేవుడికి కోపం వచ్చేస్తుంది, నీ వేలు పోగొట్టేస్తాడని చెప్తే అప్పుడు మా లక్కీకి భయమేసింది, నిజంగానే దేవుడు పోగొడతాడేమో అన్నట్లు వాడు చేత్తో తింటున్నాడు ఇప్పుడు కూర్చొని. నేను వంట రూమ్లో మిగతా పని అంతా మధ్యాహ్నం చేసుకుందాంలే అనుకున్నాను, నేను తిన్నాక చేసుకుందాంలే అనుకున్నానా. మధ్యాహ్నం తినేసి కాసేపు పడుకున్నాను, వెళ్ళి కాసేపు పడుకుంటాను నిద్రపోయాను. ఏమో ఈ మధ్య ఎక్కువ నిద్ర వచ్చేస్తుందండి, ఏమో ట్యాబ్లెట్స్ ఎఫెక్ట్ ఏమో తెలియడం లేదు. జలుబు ట్యాబ్లెట్స్ ఎక్కువ వేసుకున్నాను కదా, అది ఎక్కువ ఎఫెక్ట్ కొట్టినట్టుంది నాకైతే. ఇంకా సరే అని సాయంత్రం లేచాక ఇంకా కొన్ని అంట్లుంటే తోమేసేసుకున్నాను. తోమేసేసి ఇంకా మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను వంట రూమ్ని. మామూలుగా అయితే సెల్ఫ్లలో గూళ్ళల్లో ఎక్కువ బొద్దింకలు బల్లులు అన్నీ అట్లా ఉంటా ఉంటాయి కదా. మా ఇంట్లో అయితే అన్ని ఎక్కువేమి ఉండవు, అన్ని ఎక్కువగా అసలు ఉండవండి. ఎక్కువ క్లీన్ చేసుకుంటూ ఉంటాను కదా, ఎక్కువ అంటే నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. బొద్దింకలు ఒకటి ఏమైనా కనిపించినా కూడా వెంటనే చంపేస్తామండి. ఏమంటే ఒక బొద్దింక కానీ వచ్చింది అనుకోండి ఇంట్లోకి, దాని పిల్లలు కూడా వచ్చేస్తాయి కదా, మొత్తం సంసారం పెట్టేస్తాయి. అందుకే ఒకటి వెంటనే కనిపించిందంటే దాన్ని పోగొట్టేసామంటే మళ్ళీ ఏవి ఉండవు కదా ఇంట్లో. అందుకే క్లీన్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడైనా. మాకు ఇంట్లో దుమ్ము కూడా అంత రాదండి. ఈ మధ్య ఏమంటే పక్కన గుడి దగ్గర కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, ఆడ ఏదో కొంచెం ఇట్లా సౌండ్ చేసి ఇప్పుడు కూడా మీకు సౌండ్ వినిపిస్తుంది అనుకుంటా వీడియోలో. అంటే గుడి దగ్గర ఏదో గోడలాగా కడుతున్నారండి, దానికోసం ఏదో టైల్స్ అన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. దాన్ని కట్ చేసుకోవాలి కదా, దానికోసం అయితే వీళ్ళు సౌండ్ ఎక్కువ చేస్తున్నారు, దానివల్ల దుమ్ము కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ ఇంట్లో అన్న కొంచెం మేలండి, ఇంకా బయట అయితే దానివల్ల దుమ్ము ఎలా వస్తుందంటే ఎంత దుమ్ము వస్తుందంటే అంత దుమ్ము వస్తుందన్నమాట. అయితే రోజు తుడుచుకున్నా కూడా అది ఇంట్లో అడుగులు పడుతూనే ఉంటాయి. ఇంకా అప్పటికి టైము 7 అయిపోయిందండి నైట్. అప్పటికి మా ఆయన మా లక్కీ ఇద్దరు బయటకు వెళ్ళినారు. ఏమంటే మా లక్కీకి స్కూల్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ఇంకా రాఖీ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ ఉన్నాయని చెప్పారు. ఇంకా మా ఆయన వచ్చేసి మా లక్కీ కోసం అయితే ఒక కొత్త టీషర్ట్ తేవాలని వెళ్ళాడు. కొత్త టీషర్ట్ అంటే ఇండిపెండెన్స్ డేకి టీషర్ట్ పైన ఒక ఫ్లాగ్ లాగా వేసింటారండి, పెయింటింగ్ వేసింటారనమాట, జెండా సింబల్. అది తీసుకురావడానికి వెళ్ళాడు. పోయినసారి కూడా తెచ్చిన్నాడు, అది పోయినసారిది టైట్ అయిపోయింది అప్పటికే. అందుకే ఈసారి కూడా కొత్త టీషర్ట్ కావాలని పోయారు ఇద్దరైతే. ఇంకా ఇక్కడైతే నా cleaning సగం అయిపోయిందండి. ఇక్కడ గ్యాస్ కింద, గ్యాస్ స్టవ్ కింద సిలిండర్ పెడతాం కదా, సిలిండర్ కింద ఏమైనా చెత్త ఉన్నా అవన్నీ క్లీన్ చేసుకోవచ్చు కదా అన్నట్లు అవన్నీ తీసి క్లీన్ చేస్తున్నాను. మనం రోజు అవన్నీ తీసి కసువు దోసుకోం కదా, అప్పుడప్పుడన్నా అవి తీసి క్లీన్ చేసుకోవాలన్నట్లు అవన్నీ తీసి మళ్ళీ పేపర్ అంతా తుడిచేసి మళ్ళీ పెడుతున్నాను. నేనైతే ఎక్కువ న్యూస్ పేపర్స్ వేయనండి, మామూలుగా బియ్యం మూటలకి వస్తాయి కదా సంచులు, అవి వేస్తానన్నమాట. అవైతే చిరిగిపోవు, ఏమైనా మనకి డస్ట్ పడినా కూడా వెంటనే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా ఆయన ఆఫీస్కి స్టార్ట్ అయిపోయాడు. ఇక్కడైతే మా లక్కీ కూడా పొద్దునే లేచాడనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు ఒక ముద్దు పెట్టు లక్కీ అంటే దూరం వెళ్ళిపోతున్నాడు. ఏమంటే పొద్దున్నే లేచాడు కదా, కొంచెం ఆ మూడ్లోనే ఉన్నాడనమాట, కొంచెం నిద్రమత్తులోనే ఉన్నాడు. ఇక్కడైతే మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడండి. ఆ రోజు మా ఆయన క్యారియర్కి వచ్చేసి సొరకాయ కూర, అందులోకైతే 2 చపాతీ చేశాను. ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే సేమియా ఉప్మా చేశాను అనమాట. మా లక్కీ కూడా సేమియా ఉప్మా తినిపించేసానండి. క్యారియర్కి వచ్చి 2 బ్రెడ్ వేయించి పెట్టేశాను, కొన్ని స్నాక్స్ అయితే పెట్టాను. ఇందాక చెప్పాను కదా మా లక్కీకి అయితే సేమియా ఉప్మా తినిపించేసాను అని చెప్పి, ఇంకా తిన్నాడండి. తినేసి రెడీ అయిపోయాడు అనమాట. ఆ రోజు మా లక్కీ స్కూల్లో రక్షాబంధన్ సెలబ్రేషన్స్ అంటే, అందుకే అందరినీ ట్రెడిషనల్ వేర్ వేసుకొని రమ్మని చెప్పారు. అందుకే వాడికైతే ఇది వేసానండి. కొంచెం మెత్తగా ఉంటుంది, వాడికి కొంచెం కంఫర్ట్ ఉంటుంది కదా, వాడికి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి అన్నిటికీ బాగుంటుంది అన్నట్లు ఇది వేసానమాట. మా లక్కీకి అయితే కొంచెం సాఫ్ట్గా ఉండే డ్రెస్సులు, బాగా మెత్తగా ఉండాలన్నమాట డ్రెస్సులు అయితే. జీన్స్ ప్యాంట్లు కొంచెం రఫ్గా ఉండే డ్రెస్సులు అయితే నచ్చవన్నమాట. ఇంకా మా లక్కీని అయితే స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసాను. ఇంటికి వస్తూనే పూజ కూడా కంప్లీట్ చేశాను. ఇది వచ్చేసి ఆ రోజు మధ్యాహ్నం అండి. ఆ రోజు మధ్యాహ్నం అయితే మా లక్కీని స్కూల్ నుంచి పిలుచుకొని వచ్చేసాను. ఇంకా వస్తూనే మా లక్కీ కేసరి తింటున్నాడు. కేసరి అంటే మా లక్కీకి చాలా ఇష్టం అండి. కేసరి బాత్ అంటే వాడికి ఎక్కువ స్వీట్స్ ఇష్టం అనమాట. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారండి. ఆ రోజు మా లక్కీని స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసాక వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఆ రోజు వాళ్ళ ఇంట్లో తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను. ఏమంటే ఆ రోజు తను మంగళగౌరి వ్రతం చేసుకునింది, అందుకే తాంబూలం పిలిచింటే వెళ్ళినాను. మా లక్కీ కేసరి బాత్ అంటే ఇష్టం అని చెప్పి ఆ రోజు కేసరి పెట్టించింది క్యారియర్కి. అదే తింటున్నాడు మా లక్కీ అయితే. ఇది ఇచ్చింది అనమాట తాంబూలం తను. ఇంకా అది తింటున్నాడు. ఇంకో పక్క వాడికి ఏమో అండి ఆ రోజు ఆకలిగా లేదంట అంతగా, ఏమంత ఇంట్రెస్ట్గా ఏం తినడం లేదు. వాళ్ళ నాన్న ఉంటే బాగా తిన్నాడు కదా, చూసారు కదా ఇందాక వీడియోలో. వాళ్ళ నాన్న ఉంటే చేత్తోనే బాగా కూర్చొని తిన్నాడు. అసలు నేనంటే కొంచెం కూడా భయం లేదు వాడికి. చేత్తో తిని లక్కీ అంటే స్పూన్తో తింటున్నాడు. స్పూన్తో సరిగా తినడం రాదు వాడికి, అదే తింటున్నాడు కూర్చొని. ఇంకా ఆ రోజు మధ్యాహ్నంకి నేను కూడా సొరకాయ కూరలోకి 2 చపాతీ చేసుకొని తింటున్నాను. ఇంకా అందులో సొరకాయ కూర అయితే చాలా బాగుందండి టేస్ట్ అయితే. సొరకాయ కూర అన్నంలో కంటే ఎక్కువ చపాతీలోకే బాగుంటుందన్నమాట. ఇక్కడ మా లక్కీ చేతిలో చపాతీ పిండి ఉంది. నేను చపాతీ చేస్తున్నా అంటే చాలా ఖచ్చితంగా చపాతీ పిండి కావాలని చెప్తాడు, దాంతో ఆడుకుంటూ ఉంటాడు. ఇంకో పక్క అయితే టీవీలో హనుమాన్ సినిమా అంట, ఏదో కార్టూన్ మూవీ అంట చూస్తూ ఉన్నాడు. ఇది వచ్చేసి ఆ రోజు రాత్రి అండి. అక్కడక్కడ వీడియో తీసాను, మొత్తం వీడియో అయితే డే మొత్తం తీయలేదండి. ఇంకా మా లక్కీకి ఏదో హోంవర్క్ ఇచ్చారంటే అది రాపిస్తూ ఉన్నాను. కొన్ని నా వర్క్స్, నా పని అంతా ఉంటే అదంతా కంప్లీట్ చేసుకొని వచ్చి కూర్చున్నాను అనమాట. ఇంకా మా లక్కీకి హోంవర్క్ రాపియాలంటే కనీసం అంటే ఒక గంట పడుతుందండి. అంటే వాడు నిదానంగా రాస్తాడు, కొంచెం కష్టమే కదా, వాడు ఇంకా చిన్నపిల్లోడే కదా, హోంవర్క్ రాయాలంటే కొంచెం టైం పడుతుందన్నమాట. వాడికి ఇంకా 1 2 3లు ABCDలు ABCDలలోనే స్టార్టింగ్లోనే ఉన్నారు. ప్రజెంట్ అయితే ఇది 1 నెంబర్ అనమాట. 1 నెంబరు వీడికి పోయిన వారంలోనూ పోయిన 2 వీక్స్లోనే ఇచ్చినారు. అప్పుడు వీడు స్కూల్కి వెళ్ళలేదండి, అప్పుడు వీడికి జ్వరం వచ్చింది కదా, ఆ టైంలో హోంవర్క్ ఇప్పుడు రాస్తున్నాడు. ఇది ఇంకో నెంబర్ వచ్చేసి 2 అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, హోంవర్క్ రాయమంటే ఆడుకుంటున్నాడు, పక్కన అట్ట మీద రాస్తున్నాడు, గీక్తున్నాడు పెన్సిల్తో. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అండి. ఏమంటే ఇది నేను తీయకూడదు అనుకున్నాను వీడియో, నేను ఆ హోంవర్క్ వరకే స్టాప్ చేద్దాంలే అనుకున్నాను. కానీ పిల్లలది కదా, కొంచెం చూసేదానికి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, అందుకే కొంచెం వీడియో తీసి మీకు చూపిద్దామని వీడియో తీశాను. స్కూల్లో ముందు రోజు అయితే రక్షాబంధన్ సెలబ్రేషన్స్ చేశారు, తర్వాత రోజు వచ్చేసి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చేశారు. ఇక్కడ పిల్లలు అయితే అందరు చాలా ముద్దు ముద్దుగా అవన్నీ ఫ్లాగ్స్ లాగా పట్టుకోదే ఒక అట్టల్లాగా పట్టుకొని దానిపైన హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని రాశారనమాట. అది వాళ్ళు పైకి చూపిస్తున్నారు, హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్తున్నారు పిల్లలంతా.
Very good, very good. Now rest for 2 minutes. Again, sun came, we'll rest for 2 minutes. Okay? But you can't put it down. Arya, you will not put it down. You have to hold it properly. Yes. You have to hold it properly because see, you are holding happy. Auntie, bring one tissue paper. Asha, tissue paper. Tissue paper. Hold properly. Nobody will put it down.
నేనైతే వరుసగా ఒక 3 రోజులు వీడియో తీసి పెట్టాను. ఈ వీడియోలో అయితే అక్కడక్కడ తీశాను. ఫస్ట్ రోజు మాత్రం మొత్తం పెట్టాను, 2 రోజులది మాత్రం అక్కడక్కడ తీసి పెట్టాను. నేను పెట్టిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.